ఆదాము హవ్వలు ఏదేను తోటలో తిన్నది యాపిల్ పండా? ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఆదాము హవ్వలు యాపిల్ పండును తిన్నారని నమ్ముతున్నట్లు మీకు తెలుసా? చాలా మీమ్స్ మరియు కార్టూన్స్లో ఆదాము హవ్వలు ఏదేను తోటలో యాపిల్ పండును తిన్నట్లుగా చూపించడాన్ని మనం చూస్తుంటాం. అయితే నిజానికి వారు తిన్నది యాపిలేనా? దీనిని బైబిల్ సమర్థిస్తుందా? ఆదికాండం 2:17లో దేవుడు ఆదాముతో మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదని, వాటిని తినుదినమున నీవు నిశ్చయముగా చచ్చెదవని ఆజ్ఞాపించినట్లుగా మాత్రమే కనబడుతుంది. అంటే దేవుడు ఆదాముతో తినవద్దని చెప్పింది మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమే గాని యాపిల్ పండు కాదని అర్థమవుతుంది. అంతేగాక ఆదికాండం 3:3లో హవ్వ సర్పముతో మీరు చావకుండానట్లు తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను తినకూడదని మరియు వాటిని ముట్టకూడదని దేవుడు తమతో చెప్పినట్లుగా కనబడుతుంది. ఇక్కడ సర్పముతో హవ్వ తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములు అనదే గాని అవి యాపిల్ చెట్టు పండ్లని అనలేదు. అలాగే ఆదికాండం 3:6లో హవ్వ ఆ వృక్షము ఆహారముకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదిగా ఉండుట చూచి దాని ఫలములలో కొన్ని తిని తన భర్తకివ్వగా అతడు కూడా తిన్నట్లుగా వ్రాయబడిందే గాని ఈ వచనాల్లో ఎక్కడ ఆదాము హవ్వలు యాపిల్ పండును యాపిల్ చెట్టు నుండి కోసుకుని తిన్నారని మచ్చుకైనా కనబడదు. మరైతే ఈ యాపిల్ పండు ఏదెను తోటలోకి ఎలా వచ్చిందంటారు? ఆదికాండం 3:3లో ఫలమునకు ఉపయోగించిన హీబ్రూ పదం పెరి. దాని అర్థం పండు లేదా ఫలమని, అంతేగాని యాపిల్ పండుని కాదు. అందువల్ల యాపిల్ పండు అనే ఆలోచన బైబిల్ నుండి రాలేదనేది వాస్తవం. అసలు ఈ యాపిల్ సమస్య 4వ శతాబ్దంలో నివసించిన సెయింట్ జెరోమ్ హీబ్రూ మరియు గ్రీకు భాషల నుండి పాత నిబంధనను లాటిన్ భాషలోనికి తర్జుమా చేయడంతో ప్రారంభమైంది. దానినే లాటిన్ వల్గేట్ అన్నారు. ఇతను మ్యాలస్ లేదా మ్యాలుమ్ అనే లాటిన్ పదాన్ని ఆదికాండం 3:3లోని పెరి అనే హీబ్రూ పదానికి సమాంతరంగా ఫలము అనే అర్థంతో వాడాడు. అయితే లాటిన్లో ఈ పదానికి ఒకటి కంటే ఎక్కువ అర్థాలు ఉండడమే ఈ యాపిల్ పండు గందరగోళానికి కారణమైంది. లాటిన్లో మ్యాలస్ లేదా మ్యాలుమ్ అనే పదానికి యాపిల్, చెడు మరియు ఫలం అనే అర్థాలున్నాయి. గనుక మధ్యయుగం నాటి ప్రజలు మంచి చెడుల వృక్షఫలంలో చెడు అనే పదానికి లాటిన్లో మ్యాలస్ లేదా మ్యాలుమ్ అనే పదాన్ని జెరోమ్ వాడినందున అది యాపిల్ పండేనని మరియు యాపిల్ ఒక పాపపు పండని నమ్మడం ప్రారంభించారు. ఆ తర్వాత వచ్చిన యూరోపియన్ చిత్రకారులు తమ చిత్రాలలో హవ్వ యాపిల్ పండును తిన్నట్లుగా, అలాగే ఆదాముకు కూడా తినిపించినట్లుగా చిత్రీకరించడంతో ఈ యాపిల్ పండుకు విస్తృత స్థాయిలో ప్రజాదరణ లభించింది.
ఇంతకీ ఆదాము హవ్వలు తిన్న పండు పేరేంటి?